Hi friends, welcome to Tasty Shaheen Nazeer. ఈరోజు నేను famous chicken fry piece biryani ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. స్పెషల్ డేస్లో లేదా సండే స్పెషల్గా ఇలా chicken fry piece biryani చేస్తే ఇంట్లో వాళ్ళు హాయిగా కడుపు నిండా తింటారండి. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా సూపర్ టేస్టీగా chicken fry piece biryani ఇంట్లోనే హోటల్ స్టైల్ మించిన టేస్ట్తో ఎలా చేయాలో చూపించబోతున్నాను. మీరు కూడా ఇదే విధంగా chicken fry piece biryani ready చేసుకుని తినండి. టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. చికెన్ ఫ్రై పీస్ బిర్యానీకి కావలసిన ఇంగ్రీడియంట్స్: ఆయిల్, చికెన్ ఒక కేజీ, రైస్ రెండు కప్పులు, షాజీరా వన్ స్పూన్, మరాఠీ మొగ్గ ఒకటి, అనాస పువ్వు ఒకటి, biryani ఆకులు రెండు, చెక్క ఒక ఇంచు, లవంగాలు ఆరు, గరం మసాలా ఒక స్పూను, ధనియాల పొడి ఒక స్పూను, పుదీనా హాఫ్ కప్పు, ఉల్లిపాయలు రెండు, టమాటా ఒకటి, పచ్చిమిర్చి నాలుగు, పసుపు ఒక స్పూన్, కారం పొడి రెండు స్పూన్లు, పెరుగు ఒక కప్పు, నిమ్మకాయ ఒకటి, కరివేపాకు రెబ్బలు రెండు, సాల్ట్ రుచికి సరిపడా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని దానిపైన పాత్ర పెట్టుకోవాలి. పాత్రలో ఆయిల్ వేసుకోవాలి. తర్వాత అందులోకి హోల్ గరం మసాలా వేసుకోవాలి.
ఇప్పుడు చిన్న మంట మీద అవన్నీ వేగేలా అంతా బాగా కలుపుకుని వేపుకోవాలి. కొద్దిగా వేడయిన తర్వాత అందులోకి ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అన్నీ బాగా కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగడానికి అందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేయడం వలన ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేడవుతాయండి, ఎర్రగా వేగుతాయి. ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అంతా బాగా కలుపుకుని పచ్చివాసన పోయిన తర్వాత అందులోకి పుదీనా వేసుకోవాలి. ఈ పుదీనా అంతా బాగా కలిసేలా వేసుకుని ఒకసారి కలుపుకుని పచ్చిమిర్చి ముక్కలు వేయాలి. ఇప్పుడు అంతా బాగా కలుపుకోవాలి. అవన్నీ వేగిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ వేయాలి. చికెన్ అంతా బాగా ఒక నిమిషం వరకు బాగా ఫ్రై అయిన తర్వాత అంతా కొద్దిగా మసాలా అంతా పట్టుకునేలా వేగిన తర్వాత అందులోకి వాటర్ వేసుకోవాలి. నేను టూ కప్ రైస్కి four cup water and chicken ఒక కప్పు అంటే ఫైవ్ కప్పు వాటర్ వేసానండి. ఇప్పుడు అంతా బాగా కలుపుకోవాలి. కలిపి మూత పెట్టి ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే చికెన్ ఉడికిందండి. Almost sixty five percent chicken ఉడికిపోయిందండి. ఇప్పుడు చికెన్ అంతా తీసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా చికెన్ తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే వాటర్లోకి రైస్ వేసుకోవాలి. వాటర్ లేకుండా రైస్ వేసుకోవాలండి. ఇలా వాటర్ వేసి రైస్ వేసి అంతా బాగా కలుపుకొని మూత పెట్టాలి. ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉడకనిచ్చానండి. చూడండి, ఇలా కలుపుకుని మూత పెట్టేయాలి. మూత పెట్టి టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికిన తర్వాత తర్వాత మూత తీసి చూస్తే పర్ఫెక్ట్గా రైస్ రెడీ అయిందండి. చూడండి, ఇలా రెడీ అయిన రైస్ని మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని దానిపైన పాత్ర పెట్టి అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు అంతా బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా వేగేంత వరకు అలా వేపుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి ముక్కలు వేయాలి. ఇవి వేగిన తర్వాత పసుపు వేసుకోవాలి. అంతా బాగా కలుపుకొని టమాటా ప్యూరీ వేసుకోవాలి. టమాటా ప్యూరీ పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు గరం మసాలా వేయాలి. అలాగే కారం పొడి వేయాలి. అన్నీ బాగా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అంతా అలా కలుపుకోవడం వలన అడుగు మాడకుండా ఉంటుందండి. అలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పెరుగు వేసుకోవాలి. పెరుగు అంతా కలిసేలా మసాలాలలో లో ఫ్లేమ్ పెట్టుకొని అంతా బాగా తిప్పుతూ కలుపుకోవాలండి. ఇలా అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చికెన్ పీస్లను అందులోకి వేయాలి. ఇప్పుడు అంతా బాగా మసాలా కలిసేట్టుగా పీసులకు అటు ఇటు తిప్పుతూ బాగా కలుపుకోవాలి. ఇలా చేయడం వలన ముక్కలు టేస్టీగా, టెండర్గా, సూపర్గా ఉంటుందండి. ఇలా కలుపుకున్న తర్వాత బాగా తిప్పుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చివరగా చోప్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకోవడమే అండి. ఇప్పుడు పర్ఫెక్ట్గా chicken fry piece biryani ready అయిపోయింది. ఇలా సర్వ్ చేసుకుని తింటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. మీరు కూడా రెడీ చేసుకుని తినండి. టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో పెట్టండి. Bye friends.